ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. నీతి ప్రవర్తన గలవారై మెలకువగా ఉండి పాపము చేయకూడి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం ఎలా సెలవిస్తుందో ఆ రీతిగా ఎవరు బ్రతుకుతున్నారు చూద్దాం ఇప్పుడు కదా. లోతు నీతిపరుడే, కానీ ఆయన జీవితంలో ఆత్మీయ మెలకువ లేదు. అబ్రహాము నీతిమంతుడు, ఆయనలో ఆత్మీయ మెలకువ ఉంది. కాబట్టి దైవచిత్తం ఏమిటో, దైవాత్మ ఏమిటో ఆయన కనుగొనగలిగాడు. కాబట్టి ఆయన జీవితం ఎంతో ఆనందంగా సమస్త సమాజానికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. లోతు మెలకువ లేడు కాబట్టి తన జీవితము పడరాని పాటలు పడింది. ఆ జీవితం జరగరాని విధంగా అతని జీవితంలో జరిగింది. కాబట్టి ఆత్మ ఆత్మ సంబంధమైన మెలకువలు కలిగిన ఈ అబ్రాము జీవితంలో దేవుని చిత్తానికి తల వంచాడు, దేవుని చిత్తాన్ని గైకొన్నాడు, దేవుని చిత్తాన్ని జరిగించుటకు ఆయన ఆత్మీయ మెలకువను కలిగి అబ్రాము గారు ఉన్నారు. ఆ ఆత్మ సంబంధమైన గ్రహింపు అబ్రాముకుంది. ఈ మెలకువ లేని లోతుకు ఆత్మ సంబంధమైన గ్రహింపు లేదు, ఆయనలో ఎటువంటిది కూడా లేదు. కాబట్టి అబ్రాము లోతు ఇద్దరు ఒకేసారి ఆత్మీయ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. వారిరువురు ఒకేసారి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. కానీ ఎంచుకున్న ఎంపిక చేసుకునే జీవితము, ఎంపిక చేసుకునే మార్గం ఏమయ్యింది? మరి అబ్రాహాము గారు ఏమై ఉన్నారు ఇక్కడ కదా? అబ్రాహాము తన జీవితం ఎంతో దీవెనకరంగా ఉండటానికి కారణం ఏమిటో తెలుసా? తన జీవితంలో తన దేవుడి చిత్తాన్ని గైకొన్నాడు. ఎలా? మెలకువ కలిగి. ఈ లోతు కూడా ఆత్మీయ ప్రయాణంలో ఉన్నాడు, కానీ ఆత్మీయ మెలకువ లేదు అతని జీవితంలో. కాబట్టి అతను సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. కాబట్టి ఇక్కడ వారిద్దరి మధ్య వ్యత్యాసం గమనిస్తే ఇస్సాకు జీవితంలో చూసినట్లయితే చాలా ప్రార్థనాపరుడు కదా. ఎందుకు ప్రార్థనాపరుడు? అబ్రాహామును తీసుకుంటే తన మెలకువ కలిగి, ఆధ్యాత్మికమైన మెలకువ కలిగి ప్రార్థించాడు ప్రార్థించాడు. అదే చూసినట్లయితే ఆదికాండం పన్నెండు ఎనిమిదిలో చూసుకుంటాం, బలిపీఠంలో కూడా నిర్మించాడు. ఎవరు? అబ్రాహాము గారు. ఈ ఆత్మీయ మెలకువ కలిగి ఆధ్యాత్మిక జీవితంలో దైవచిత్త ప్రకారం నడుస్తున్న అబ్రాహాము సంతతి ఏ విధంగా ఉంది అని అంటే దేవుని చిత్త ప్రకారము నడుస్తుంది. ప్రార్థన బలిపీఠాలు కట్టిన తండ్రిని చూశారు, ప్రార్థన చేసిన తండ్రిని చూశారు. అదేవిధంగా ఇస్సాకు గారు కూడా ప్రార్థన పరులుగా ఆయన ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభుల వారిని సేవించడం మొదలుపెట్టాడు. ప్రభుల వారి చిత్తం గైకొనడం మొదలుపెట్టాడు. కాబట్టి అలా తండ్రి ఎలా నడిచాడు అలా నడిచాడు. ఆత్మీయ మెలకువ కలిగిన ఈ కుటుంబము ఆధ్యాత్మిక జీవితంలో చాలా వర్ధిల్లుతూ వచ్చింది. వర్ధిల్లడమే కాదు, ఆయన ప్రార్థన అనుభవాలు బలిపీఠాలన్నీ తన కుమారుడి కంటకు అలా కనబడడం మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ అదే విధంగా చూసినట్లయితే అతని పిల్లలు కూడా అదే రీతిగా మనకున్నాడు. కాబట్టి ఆయన ఆత్మీయ మెలకువలో ఉన్న జీవితము చొప్పున అబ్రాహాము గారు నడిచారు, పిల్లలు నడిచారు. మరి లోతును తీసుకొని చూసుకున్నట్లయితే లోతు జీవితంలో ఆత్మీయ మెలకువ లేదు. తన పిల్లలు తన తండ్రి ప్రార్థించడము చూడలేడు. కానీ ఎవరు లోతు? లోతు నీతిమంతుడే.
లోతు నీతిమంతుడే, కానీ ఆత్మీయ మెలకువ లేదు, దైవ చిత్తాన్ని గైకొనలేకపోయాడు. కాబట్టి దేవుడు ఆ పర్వతమునకు వెళ్ళు అని అన్నప్పుడు ఆయన గ్రామానికి వెళ్ళాడు తప్ప దేవుడి మాటకు లోబడలేడు. ఎందుకు? ఆత్మీయ మెలకువ లేక దైవ చిత్తాన్ని గ్రహించలేకపోయాడు. జాగ్రత్త. ఈరోజు నీవు నేను ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాం అనుకుంటున్నాం. ఆత్మీయ మెలకువ ఉందా? దైవ చిత్తంను గ్రహించుకునే గ్రహింపు మనకుందా? లేదు అంటే మనం వేసే ప్రతి అడుగు మనం ఫెయిల్ అవుతున్నాము అని అంటే దైవ చిత్తము కాదు. కాబట్టి ఆత్మీయ మెలకువ మనకుంటే ప్రభుల వారు ఏం చెప్తున్నారు? తన ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? తన వెళ్ళుమన్న చోటికి వెళ్ళాలి. అది అంధకారమైనను సరే, ప్రభుల వారు వెళ్ళుమంటే అది అంధకారంలో మనకు వెళ్ళాలి, అగ్నిగుండంలోకి వెళ్ళాలి, సింహాల బోనులోకి వెళ్ళాలి, చెరసాలకు వెళ్ళాలి. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. వెళితే ఏం జరుగుతుంది తెలుసా? చెరసాల మందిరంగా మార్చబడుతుంది, సింహాల బోను మందిరంగా మార్చబడుతుంది, అగ్నిగుండం ఏసీ రూమ్గా మార్చబడుతుంది కదా, అరణ్యము వెలుగ్గా మార్చబడుతుంది, అంధకారం వెలుగ్గా మార్చబడుతుంది. ఆయన వెళ్ళుమంటే వెళ్ళాలి. ఆయన వెళ్ళుమన్న చోటికి వెళ్ళక ఆయన గ్రామానికి వెళ్ళాడు. అంటే ఆయన జీవితం ఎవరు పతనం చేశారు? లోతు నీతిమంతుడే, కానీ ఆయన లోపల ఉన్న సొంత నిర్ణయం అనే ఆలోచన అతని పతనావస్థకు తీసుకెళ్ళింది. కాబట్టి దేవదూతలు తనను తన ఇంటి వారిని ఉగ్రత నుంచి రక్షించాలని వస్తే తన తడవు చేశాడు, తడవు చేశాడు, ఆలస్యం చేశాడు. అక్కడ ఆ ఆలస్యం చేయడం ద్వారా ఏమి కోల్పోయాడు? దైవ జ్ఞానం గురించిన జ్ఞానము అతనికి లేకపోయింది. మన దగ్గర కూడా దేవుడు వాక్యం వస్తుంది. వాక్యముని విని మనం గజ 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 వనకాలి. ఏం మాట్లాడుతున్నాడు, ఏం నిర్ణయం తీసుకోమంటున్నాడని వనకలేవో జీవితంలో సమాజము, సంఘము, ప్రజలు, బంధువులు తల ఊస్తారు, ఇది ఏమి బ్రతుకు అని. ఎందుకు ఊస్తారో తెలుసా? నీవు దేవుడు వాక్యం నీ యొద్దకు వస్తున్నప్పుడు సరి చేసుకొని నీవు చక్కగా బ్రతికితే నిన్ను దేవుడు తలగా నియమిస్తాడు. నీవు దేవుడు వాక్యంను త్రోసిపుస్తే నిన్నెవరు బాగు చేయగలరు? అంటే నీ లోపల ఏమీ లేదు, దైవ జ్ఞానము లేదు, ఆధ్యాత్మిక మెలకువ నీలో లేదు. కాబట్టి నీవు దేవుడు వాక్యము నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు గ్రహించలేకపోతున్నావు. లోతు కూడా గ్రహించలేకపోయాడు. కాబట్టి ఇక్కడ వణికిపోవాలి. అదే సమయంలో చూసుకున్నట్లయితే చెడు పనుల గురించిన విచక్షణ జ్ఞానము కూడా దేవుడు మన లోపల నుంచి తీసివేయటకు ఎలా సాధ్యమవుతుంది? దేవుడు వాక్యం ఉంటేనే కదా. కాబట్టి మంచి దైవ జ్ఞానమును మరియు మంచి చెడ్డలను గుర్తించే జ్ఞానము, విచక్షణ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? దైవిక మెలక కలిగినప్పుడు. దేవుని భయము లోతు పిల్లల్లో ఏమాత్రము లేదు. ఆలోచిద్దాం. అక్కడ అబ్రాహాము గారి పిల్లలకుంది, ఇక్కడ ఈయనకు లేదు లేదు. కాబట్టి లోతును వాళ్ళు ఏం చేశారు? మత్తుగా చేశారు. మత్తుగా చేసి చేయరాని దుష్కార్యం వారు చేశారు. అంటే ఆధ్యాత్మికమైన మెలకువ గనక లోతుకు ఉంటే తన పిల్లలు తీసుకెళ్ళిన ఆ పానీయం ఏమిటో ఆయన పసిగట్టేవాడు. పసిగట్టలేకపోయాడు. పిల్లలు తాగించారు, ద్రాక్ష రసాన్ని తాగించి తండ్రితో పాపం చేశారు.
ఆలోచించండి, ఎంత నీచానికి కుటుంబం దిగజారింది, ఎంత నీచ నికృష్టానికి దిగజారింది వారి జీవితాలు. ఈరోజు చరిత్రలో ఉన్నటువంటి ఈ మాట దేవుని ఎరగని ప్రజలు ఎత్తి చూపుతున్నారు, తండ్రితో పాపం చేసిన పిల్లలు అని. ఇది ఎవరి వల్ల? ఆధ్యాత్మికమైన మెలకువ లేకపోవడం వల్ల, ఆధ్యాత్మికమైన జ్ఞానము లేకపోవడం వల్ల. కాబట్టి జాగ్రత్త, క్రైస్తవులమైన మనము ఆధ్యాత్మిక జ్ఞానములో గనక మెలకువలో గనక ఉంటే తప్పకుండా పిల్లలు, శత్రువులు, బంధువులు ఏమి ఇస్తున్నారని చూస్తాం. ఏ స్థలంలో నిద్రపోతున్నావు, ఎవరిని నమ్మి నిద్రపోతున్నావు, ఎవరిని నమ్మి ఏ బంధువులను నమ్మి నిద్రపోతున్నావు, ఎక్కడ ఏమి జరుగుతుంది నీ జీవితంలో అనేది నువ్వు జ్ఞాపకం చేసుకో, ఒకసారి జ్ఞాపకం చేసుకో. కాబట్టి దేవదూతలు చేయొద్దు అని చెప్తే వారు అదే చేశారు. లోతు భార్యను వెనక్కి చూడొద్దు అంటే లోతు భార్య వెనక్కి చూసింది. అంటే చేయొద్దు అన్నది వారు కావాలని చేశారు. ఏమి లేక ఆత్మీయ మెలకువ, ఆత్మీయ జ్ఞానము, దైవ జ్ఞానము లేక చేయొద్దన్న ఎల్లా చేశారు. కాబట్టి వారి జీవితాలు పతనావస్థకు వెళ్ళాయి. అదే రీతిగా చూసుకున్నట్లయితే ఆ అక్కడ చూసుకున్న లోతు పర్వతమునకు పొమ్మంటే సమీపంలో ఉన్న ఊరుకు వెళ్ళాడు అదేవిధంగా కదా. కాబట్టి భార్య చేయొద్దన్నది చేసింది, వారు అలా చేశారు. కాబట్టి లోతు నీతిమంతుడే కానీ అతనిలో లోతైన ఆత్మీయ ప్రార్థన లేదు. నీతిమంతులమైన రక్తం చేత అందరం నీతిమంతులమే, లోతైన ఆత్మీయత కావాలి, అది ఉందా అని ప్రభుల వారు మనల్ని అడుగుతున్నాడు. కాబట్టి స్థిరమైన ప్రార్థన జీవితం లేకపోతే ఇటువంటి అవస్థలు. కాబట్టి తన పిల్లలను కాచుకొనలేకపోయాడు, తన కుటుంబాన్ని కాపాడుకోలేకపోయాడు. ఇదంతా ఎలా జరిగిందంటే మెలకువ కలిగిన ఆధ్యాత్మిక ఆత్మ లేకపోవడం ద్వారా జరిగింది. కాబట్టి మన యవ్వనస్తులకు, మన పిల్లలకు, పెద్దలకైనాను, తల్లిదండ్రులకైనాను, సేవకులకైనాను మెలకువ కలిగిన ఆత్మ కావాలి. కావాలా వద్దా? మెలకువ కలిగిన ఆత్మ మనకు ఉంటే మనము తప్పకుండా జయిస్తాం. కాబట్టి అప్పుడు దుష్కార్యము చేయకుండా మన యవ్వన బిడ్డలు, మన పెద్దవారు, ఇంకను మన సేవకులు ఎవరున్నను వారు కాపాడబడతారు. అటువంటి వారు దేవుని గురించిన జ్ఞానమును కలిగి మోసపరచబడకుండా ఉంటాము. ఎందుకో తెలుసా ఈ మాట? ఈ మాటలో ఎందుకు చెప్పడం జరిగింది అని అంటే, నిన్న దినాన మనం చెప్పుకున్న వాక్యం ఈరోజు మెలకువ గురించి మాట్లాడుకుందాం అన్నాం కదా. మోసపోకుడి, దుష్ట దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెడుపును, నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుడక ఇట్లా చెప్పుచున్నాను నేను చెప్పుకున్నాం. ఈ అధ్యాయము ఈ వచనములోనిది ఈ వాక్య భావము కూడా.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఇప్పటికైనాను ఏ విషయంలో మెలకువ లేక, ప్రార్థన లేక మనం నశించిపోయామో, నష్టపోయామో ఒక్కసారి జాగ్రత్త చూసుకొని ఈ రోజు నుంచి ప్రార్థనా జీవితాన్ని, లోతైన ఆత్మీయతను, మెలకువ కలిగిన ఆత్మీయతను మొదలుపెట్టి దేవునికి సమీపించి దిద్దుబాటులోకి వద్దాం. అదే రీతిగా క్రమము చొప్పుతున్న క్రమము తప్పకుండా దేవుని మందిరంలోకి వెళుతూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది. కాబట్టి అట్టి మెలకువ కలిగిన ఆత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా ఆత్మ మెలకువ దయచేయాలని కోరుకుంటున్నాను. ఇటు మాటలు మన ఆత్మలతో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord.